షలోం. బైబిల్ చెప్పిన 7 జాగ్రత్తలు. దేవుని వాక్యం వినుటలో జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థించుట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధర్మకార్యములు చేసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అబద్ధ ప్రవక్తల గురించి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పరిసయ్యులు, సద్దూకయ్యులు వేషధారణ బట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి. ఐకిక విచార విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. మనుషుల గూర్చినటువంటి బోధ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యముగా నీ ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు చస్తావు. కాబట్టి నీవు నీ భక్తి విషయంలో అన్ని విషయంలో కూడా జాగ్రత్తగా నువ్వు నడుచుకున్నట్లు నువ్వు జీవించినట్లయితే ఆయన నీకు తోడుగా ఉండి నడిపించేవాడుగా ఉంటాడు. బారుకసీం. హల్లెలూయా. షలోం.